ఈవినింగ్. ముఖ్యంగా ఈరోజు విజయోత్సవ సభలు జరుపుకుంటూ కాంగ్రెస్ ముందుకెళ్తా ఉంది. ఈరోజు నల్గొండలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయాలను మూసీ ప్రక్షాళనే ముఖ్యంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన యొక్క పొలిటికల్గా మాట్లాడిన అంశం ఏంటంటే ఇబ్రహీంపట్నం, ఎల్బీ నగర్, ఉప్పల్, మహేశ్వరం ఈ కాంగ్ బీఆర్ఎస్లకు ఓట్లు పడకుండా చూడవలసిన బాధ్యత అని చెప్పి నల్గొండ వాళ్లకు హితబోధ చేశారు. ముఖ్యంగా ఆయన గమనించిన ఆయన చెప్పిన అంశాలను మనం గమనిస్తే ఈరోజు రేపు తొమ్మిదవ తారీఖు ఈ యొక్క విగ్రహం తెలంగాణ తల్లిని ఓపెన్ చేస్తున్నారు. దాని గురించి కేసీఆర్ దగ్గర ప్రోటోకాల్ వాళ్ళు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు వెళ్ళి కేసీఆర్ను పిలవడం జరిగింది. అయినా ఈ యొక్క కాంగ్రెస్ వ్యక్తులు ఆయన పిలవడము అంత కరెక్ట్ కాదేమని నెటిజన్లు అనుకుంటున్నారు. ఎందుకనగా ఏ రోజు కూడా మిమ్మల్ని అసలు అసెంబ్లీలో మాట్లాడనీయకపోవడం, మిమ్మల్ని కక్ష కారణాలతో బయట ఈడ్చి పడేయడం, ఇంత చేసి పది సంవత్సరాల్లో ఉద్ధరించింది ఏం లేదు. ప్రజాస్వామ్యం అంటే ప్రజలకు, ప్రజల కొరకు పరిపాలన అనేది మర్చిపోయి ఆ విధంగా చేసిన వ్యక్తులను మీరు ఇన్వైట్ చేసి తెలుగు తల్లి విగ్రహానికి రమ్మంటున్నారు. ఇప్పుడు కేటీఆర్, కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు, హ్యాపీరావు, అదేవిధంగా కవిత. ఇప్పుడు కవిత యాక్టివ్ అయిపోతూ ఉంది. ఎందుకనగా ఈ కవిత తెలంగాణ అంటే నేను, నేనంటే ఆడబిడ్డ, నేను కాదా అని చెప్పి డిఫరెంట్గా మాట్లాడే విషయాలను మనం గమనిస్తుంటే తెలంగాణలో తెలంగాణ తల్లి కేసు కవిత అనేది అంశం అనేది ఆమె చెప్పే మాటను బట్టి మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే సంయమనం పాటిస్తున్నారో అదే సంయమనం పాటిస్తూ బీఆర్ఎస్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ నిన్నగాక మొన్న జరిగినటువంటి కౌశిక్ రెడ్డి కానీ లేదా హరీష్ రావు కానీ పెద్ద పెద్ద లాయర్లను పెట్టి చట్టాలను ఇంప్లిమెంట్ చేపించి బెయిల్ బయటపడి బయటపడ్డారు. కానీ ఇది కరెక్ట్ కాదేమో, ఢిల్లీ నుంచి లక్షలు పేమెంట్ చేసి జడ్జీలను కానీ లేదా మిగతా వాళ్ళను కానీ ఇబ్బందికరమైన పరిస్థితులను పెట్టి జడ్జీలు కూడా కొంత సంయమనం పాటిస్తూ బెయిలు మంజూరు చేయడం జరిగింది. అదే బీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పటి ప్రభుత్వము ఎవరు మాట్లాడితే వాళ్ళను సెక్షన్స్ ఇష్టం వచ్చిన సెక్షన్ పెట్టి సుమోటో అని చెప్పి జైలు పంపించిన దాఖలాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది ప్రజాపాలన కాబట్టి ప్రజలు ప్రజల యొక్క చట్టాలను గురించి కూడా బాగా ఒక సిఐ గారిని తిట్టినప్పుడు అది కూడా బిలో సెవెన్ ఇయర్స్ అని చెప్పి ఆయనకు బెయిల్ మంజూరు చేసి పంపారు. అదే ఏ రోజైనా బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వము ఏ ఒక్క నాయకుడినైనా అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ, మిగతా తీన్మార్ మల్లన్న కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఏ రోజైనా ఈ చట్టాలను ఇంప్లిమెంట్ చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం కేసీఆర్ను మళ్ళీ రండి ప్రతిపక్షంలో కూర్చొని సలహాలు సూచనలు ఇవ్వమని, అదేవిధంగా తెలుగు తల్లి విగ్రహ ఆవిష్కరణకు రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నారు. ఇది మంచిదా చెడుదా అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. వాళ్ళు అన్న మాటలు కానీ ఇంకోటి కానీ పొద్దు పొడుపు మాటలు. పొద్దు ఏదైతే గద్దర్ గారు నిలబడి బయటికి వెళ్ళిపోయాడో, గద్దర్ గారి కూతురికి ఒక పదవి ఇచ్చేసి సాంస్కృతిక సారథి పదవి ఇచ్చారు. That is called Congress. అదేవిధంగా చాలా పదవులు అందరికి కూడా ఇస్తాబోతున్నారు. చక్రపాణికి ఒక పదవి ఇచ్చారు. ఆ బీఆర్ఎస్ వ్యక్తి కాదా అనేది మనం గమనిస్తే చక్రపాణి అనేటువంటి వ్యక్తి బీఆర్ఎస్ తరఫున డిబేట్లో పాల్గొని ఒక పదవి కొట్టాడు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ కూడా కాంగ్రెస్లో కూడా ఒక పదవి ఇచ్చారు. అదే ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన పదవి. ఇక్కడ ఎవరైతే ఉన్నారో భేషవాలు పోకుండా తెలంగాణ ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎవరిని కూడా కక్ష సాధింపు లేకుండా పదవులు ఇస్తూ ముందుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ అనేటువంటిది పరిశ్రమలు రావద్దని, అదాని రావద్దని, అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్కులు రావద్దని, అది ఏది కూడా రావద్దని, ఈ భూములు తీసుకోవద్దని, ప్రాజెక్టులు కట్టొద్దని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన ఆ విధంగా ఈ ప్రభుత్వం ముందుకేయకుండా సంయమనంతో లగచర్ల విషయం కానీ, రామన్నపేట కానీ, ఇంకా ఏదైతే ఉందో అన్ని దాంట్లో సంయమంతో వెళ్తుంది. అదే ఏడాది పాలనలో వీళ్ళు సంబరాలు చేసుకున్నారు. దాన్ని అప్రిషియేట్ చేయవలసినటువంటి ప్రతిపక్ష పార్టీలు ఛార్జ్షీట్ వేసినామని, ఛార్జ్షీట్ వేసామని, యాభై వేల కోట్లు రుణమాఫీని ఇరవై వేల కోట్లు చేశారని చెప్పి రకరకాలైనటువంటి అవన్నీ కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ తప్ప వేరే కాదు అనేది అంశం మేము చెప్తాను. ముఖ్యంగా మీ మీ ప్రభుత్వంలో ఏదైతే రుణమాఫీ చేశారో రుణమాఫీ వడ్డీలకే సరిపోయింది. తర్వాత మీరు చేసినటువంటి ఏ పనినైనా కూడా ప్రభుత్వము చాలా పారదర్శకంగా సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్తుంది. వీఆర్ఓలు తీసేశారు, వీఆర్ఓ రిక్రూట్, అదేవిధంగా ధరణి అన్నారు, మోసం చేశారు. ధరణిని మళ్ళీ కాకుండా భూమాత ఏదైతే మీరు అన్యాయంగా ప్రజల ఆస్తులను గుంజుకున్నారో లేదా ప్రభుత్వ ఆస్తులను గుంజుకుని అమ్ముకున్నారో దాని మీద ఫోకస్ పెట్టి అన్ని చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి గొంతు వినే తత్వం ప్రభుత్వానికి ఉండాలి. ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తోంది.
గౌరవ ముఖ్యమంత్రి గారిని అన్ని మాటలన్నా మిగతా వాళ్ళు ఏమన్నా ఆయన భవిష్యత్తులో పోకుండా ఎవరిని కూడా జైల్లో వేయకపోవడం, బాల్కా సుమన్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ రకరకాలైనటువంటి మాటలు మాట్లాడిన గౌరవ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకొని లోపలేస్తారు. కానీ ఆ విధంగా చేయాలన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయవలసినటువంటి పార్టీ, చేయవలసినటువంటి ప్రతిపక్ష పార్టీలు అక్కడ బీఆర్ఎస్ కానీ అదేవిధంగా బీజేపీ. బీజేపీ వాళ్ళు చెప్తున్నారు రాబోయేది మేమే కాబట్టి కాంగ్రెస్ను ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ అధికార ప్రతినిధులు కానీ డిబేట్లో పాల్గొనే వాళ్ళు కానీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశము, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తుంది అనేటువంటి అంశం చెప్పుకుంటూ ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి, తలసరి ఆదాయము, ఉపాధి ఉద్యోగాలు, అదేవిధంగా ఇండస్ట్రియలైజేషన్, పెద్ద పెట్టుబడులు తేవడం, ఇవన్నీ కూడా ముందుకెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వక్ర భాష్యాలు చెప్పుకుంటూ రకరకాలైనటువంటి మాటలు చెప్తూ ఉంది. ముఖ్యంగా చెప్పుకుంటే మనకు ఏదైతే సిల్క్ యూనివర్సిటీకి అన్యాయంగా అక్రమంగా ఇచ్చినారనేటువంటిది వంద కోట్లను సిఎస్ఆర్ ఫండ్స్ను వెనక్కి ఇచ్చేశారు. ఇది ముఖ్యంగా ఢిల్లీలో వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే రాహుల్ గాంధీ ఒకటి మాట్లాడతారు, సీఎం గారు డబ్బులు తీసుకుంటున్నాడని, విరాళాలు తీసుకుంటాడని చెప్పి ఇంకోటి జరుగుతుందని చెప్పి ఈ యొక్క మాటలతోటి వీళ్ళు కూడా రాహుల్ గాంధీ కోరిక మేరకు రాహుల్ గాంధీ మాటల కోసం డబ్బులను వెనక్కియడం జరిగింది. పేద ప్రజలకు చెందవలసినటువంటి ఫండ్స్ను ప్రభుత్వం తీసుకునే సిల్క్ యూనివర్సిటీ పేదల నుంచి అందరి దగ్గర నుంచి ఫండ్స్ రూపంలో వచ్చిన డబ్బుల్నే ప్రజలకు ఖర్చు పెట్టాలి. కానీ కేవలం పారిశ్రామికవేత్తల దగ్గర ఏదైతే బీజేపీ ప్రభుత్వం చెప్పిందో సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఇంకా అదర్ ఫండ్స్ కానీ ఏదున్నా ఎన్విరాన్మెంట్ ఫండ్స్ కానీ తీసుకోవద్దని చెప్పేసి ఆలోచన చేసినందుకు హ్యాట్సాప్ చెప్పాలి తెలంగాణ ప్రభుత్వాన్ని. ముఖ్యంగా ప్రజల కోసం, ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించే ప్రభుత్వం ప్రజాస్వామ్యం అనేటువంటిది చెప్తా ఉంది. నల్గొండ సభలో కూడా అదే చెప్పడం జరిగింది. కేసీఆర్ను పిలిచారు, ఆయన వస్తాడా రాడా అనేది ఆయన విజ్ఞతకు వదిలేయండి. ముఖ్యంగా ఈ ఇల్లు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అంటేనే పుసుకనేటువంటి కేసీఆర్ దళితుని ముఖ్యమంత్రి చేస్తాని సోనియా గాంధీ దగ్గర పోతే కాళ్ళు వేళ్ళు మాట్లాడి మీ పా మా పార్టీని మీలో విలీనం చేస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పి తెలంగాణకు తెచ్చుకున్న తర్వాత మోసం చేసినటువంటి వ్యక్తులు. అదేవిధంగా పన్నెండు వందల మంది చనిపోయినారు. కనీసం కేసీఆర్ ఇంట్లో ఎవరైనా చనిపోయారా అనేటువంటిది కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా ఒక విషయాన్ని చెప్పాలి, శ్రీకాంతాచారి గారు ఎల్బీ నగర్లో చనిపోతే డబ్బులు తీసుకొని వాసవి ఎల్బీ నగర్ అని చెప్పి పేరు పెట్టిన ఘనత కేటీఆర్కు ఉంది. ఇది కరెక్ట్ కాదు అనే అంశం కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ సిఎస్ఆర్ ఫండ్స్ను ఈ ముఖ్యంగా ఈ వాసవి అనేటువంటిది కేంద్ర ప్రభుత్వము ఇచ్చేటువంటి సబ్సిడీలు ఏదైతే గృహ స్కీమ్లో సబ్సిడీలు తెచ్చుకొని ఇల్లు కడతా ఉంది, దాని రేటు మాత్రం తగ్గడం లేదు. ఈ విధంగా రకరకాలైనటువంటి బీఆర్ఎస్ తోటి లబ్ధి పొందడం, ఇంకా ఈ యొక్క గృహాల గృహాలకు సంబంధించినటువంటిది ఉంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈ యొక్క రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రక్షాళన జరుగుతుంది, మూసీ నది ప్రక్షాళన, ఈ అదేవిధంగా పొల్యూషన్ ప్రాబ్లమ్స్, ఎస్టీపీలు, ఈటీపీలు అన్నీ కూడా ప్రజల ఆరోగ్యంకు కాపాడడానికి కోసం అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు. థర్మల్ పవర్ను ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రజల యొక్క కావలసిన జే ఉపాధి ఉద్యోగాలు, అదేవిధంగా పొల్యూషన్ సస్టైనబుల్ సుస్థిరాభివృద్ధి కోసం పాటుపడుతోంది గవర్నమెంటు. కాబట్టి దీన్ని అప్రిషియేట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. రెగ్యులర్గా యూపీఎస్ లాగానే ఈ యొక్క స్టేట్ కూడా అదేవిధంగా ఉద్యోగ నియామకాలు పెట్టాలి, పరీక్షలు రెగ్యులర్ చేయాలి. అది వద్దు ఇది వద్దు అన్న ఎవరి మాటలు వినకుండా పరీక్షలు నిర్వహించి ప్రజలకు ఉద్యోగాలు, స్టూడెంట్స్కు ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం అప్రిషియేట్ చేస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఈ యొక్క అన్ని సమస్యలను పరిష్కరిస్తుందని మనం భావిస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందుతుందని, అదేవిధంగా అల్లరి మూకలు, బీఆర్ఎస్ మూకలు ఏది చేసినప్పటికీ సమయాన్ని పాటించి చట్ట పరిధిలోనే చర్యలు తీసుకునే ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఏ ఒక్కరు ఎవ్వరు కూడా ప్రజాపాలనలో తప్పుంటే నిలదీయడానికి కావాల్సినటువంటి వేదికలు ఉన్నాయి, ప్రెస్ మీట్స్ ఉన్నాయి, ధర్నాలు చేసుకోవచ్చు, రస్తారోకో చేసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ కలెక్టర్లను, ఎస్పీలను, పోలీసులను కొట్టడం, తిట్టడం అనేది కరెక్ట్ కాదు. వారి విధులను ఆటంకం కల్పించినటువంటి బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళను ఖచ్చితంగా లోపలేసి చట్ట పరిధిలో పనిచేయాలని, అదేవిధంగా వీళ్ళు చేసే కార్యక్రమాలు మీరు ఎలా చేయలేదు, మీరు అన్ని ఒట్టి మాటలతో టైంపాస్ చేశారు, కాంగ్రెస్ పార్టీ చేతులతో పనిచేసుకుని డబ్బులు లేకపోయినా, బడ్జెట్ లేకపోయినా ఏదో ఒక విధంగా పని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క రైతు భరోసా ఇవ్వడం లేదంటున్నారు. నెక్స్ట్ మంత్ జనవరి నుంచి ఇస్తామని చెప్పారు. ఏ విధంగా చేస్తారు? మీరు చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ భయపడడం లేదు. గత ప్రభుత్వాలు చేసినటువంటిది లక్షల కోట్ల అప్పును ఇప్పుడు కట్టవలసిన బాధ్యత ఉంటుంది కాబట్టి కట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వడ్డీ తగ్గించమని కేంద్రాన్ని బ్రతిమలాడుతున్నారు. ఇది కూడా ప్రజలు గమనించి బీజేపీ ఉన్నటువంటి ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ కేంద్రంతో మాట్లాడి వడ్డీ రేటును తగ్గించడం లేదా టయాన్ని ఇప్పించడం చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆ విధంగా కాంగ్రెస్ అడుగులేస్తుంది కాబట్టి ఇక్కడ ఎవరు కూడా బాగు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా ప్రజాపాలన, అదేవిధంగా వాళ్ళు సంబరాలు చేసుకుని కోట్లు ఖర్చు పెడుతున్నారు, అడ్వర్టైజ్మెంట్ ఇస్తుందని చెప్పాను, అది కరెక్ట్ కాదు. ఆ గతంలో మీరు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ వందల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్లు ఎవరికి పవర్ లేకుండా అన్నీ కూడా మీరే పవర్స్ పెట్టుకొని మీరే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్న వ్యక్తిగత లబ్ధి కోసం ఆహో ఈహో అని చెప్పించుకునేటువంటి పనులు చేశారు తప్ప ఏ రోజు కూడా చిన్న పత్రికలకు ఇవ్వలేదు. చిన్న పత్రికలకు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. అన్నీ పారదర్శకంగా జరుగుతుంది, ప్రజాపాలన జరుగుతుంది కాబట్టి కాంగ్రెస్ని అప్సెట్ చేస్తూ ఇంకా సమస్యలు ఏమైనా ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి భూముల్లో నష్టపరిహారం ఇవ్వకపోయినా, అప్పుడు ప్రభుత్వం మాయమాటలు చెప్పినా కొంతమందికి ఇచ్చి చేసిన ఈ ప్రభుత్వం ఇస్తుందని మేము ఆశిస్తున్నాం. నమస్తే, thank you. ఇంకా ఈ యొక్క ప్రజాపాలనలో ఇంకా సమస్యలు ఏదన్నా చెప్పాలని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నారు. నమస్తే, thank you. సంయమనం పాటించాలి ప్రజలు. అదేవిధంగా అర్థం చేసుకుని ప్రజాస్వామ్యంలో తెల తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు ప్రకటించాలని, ప్రజల యొక్క సమస్యలను ఏ విధంగా అయినా తీసుకురావచ్చు బయటికి, వారి యొక్క ఆర్థికంగా తలసరి ఆదాయం పెరిగేటట్లు, ఉపాధి ఉద్యోగాలు లభించేటట్లు ఫ్యాక్టరీలు ఇవన్నీ రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. నమస్తే, thank you very much.